జై శ్రీరామ్, జై సీతారాం. ఆంజనేయ స్వామికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటి చక్కటి జ్ఞానం మనందరికీ అందించిన డీనామెర్రియమ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. సమస్త గురుమండలికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీనాక్షి చెప్తుందనమాట, వాళ్ళ నాన్నకి తనకి మధ్య అంత ప్రేమ లేదు అని బాధపడుతూ ఉంటుంది. మీనా మీనాక్షి దగ్గరికి ఒక అతిథి అనే ఆమె వాళ్ళ నాన్న దగ్గరకు వస్తుంది అనమాట, ఏదో తీసుకోవటానికి. వచ్చినప్పుడు ఏముందిలే నాయన, మీనాక్షి కూడా మంచి భార్య అవుద్ది, తను కూడా మంచి భర్త వస్తాడు, ఇంకేం ఇబ్బంది ఉండదులే అది ఇదంటే, మీనాక్షికి పెళ్ళి అనే పెళ్ళి చేసుకోవటానికి వీలే లేదు, నీకు అసలు ఆ పెళ్లి చేసుకునే అర్హత లేదు అని చెప్తాడనమాట. అంతవరకు చదువుకున్నాం మనం. ఆయన అప్పుడు మీనాక్షి ఎందుకు నన్ను నాకు పెళ్ళి అనేది లేదు, నేను అందంగా లేనా అది ఇది అనుకుంటుంది అనమాట. నా నాకు కుడి బుగ్గ మే బుగ్గ కింద వైపున ఉన్న పుట్టుమచ్చ ఒక్కటే ఉంది, అయినా దాన్ని కూడా నేను పట్టించుకోవాల్సిన విషయంగా ఏమీ నేను అనుకోలేదు. మన మన శ్రద్ధను అంతఃకరణ సౌందర్యం, శీలం పెంపొందించుకోవటం పట్ల కేంద్రీకరించాలి అని మాకు మిథిలలో బోధించారు. కనుక బాహ్య రూపం పెళ్లిపై ప్రభావం ఎలా చూపుతుంది? మా నాన్న ముఖం కొంచెం మృదువుగా మారింది. మీనాక్షి, నీ రూపం బాగానే ఉంది, దానిలో ఏ లోపము లేదు. నీకు పెళ్లి వద్దంటానికి కారణం వేరే ఉంది. పెళ్లి నీకు కలిసి రాదు, దానివల్ల నీ పైన నీ పైన కూడా గొప్ప దురదృష్టం వచ్చి పడుతుంది నే అని చెప్పేశాడనమాట. అప్పుడు ఈమె ఏడుస్తూ, మీరు ఆ విధంగా ఎందుకు అంటున్నారు, నా జీవితం అంతా మీరు దురద దురదృష్టం గురించే మాట్లాడటమే వింటున్నాను నాన్న, ఏమిటి ఆ దురదృష్టం? మిగిలిన వారిలాగా మనం ఎందుకు ఆనందంగా ఉండలేము? వాళ్ళకంటే మనం తక్కువ అదృష్టంతో ఎందుకున్నాము? ఎందుకు నాన్న, ఎందుకు? కళ్ళ కళ్ళ నుంచి నీరు ధారగా కారుతూ అడిగిందనమాట. మా తండ్రి ముందు నేనెన్నడూ ఆ విధంగా ఉద్వేగాన్ని ప్రస ప్రదర్శించలేదు, కానీ జీవితంలో ఏర్పడబోయే ఏకైక ఆనంద మార్గాన్ని ఆయన మూసివేస్తున్నారు. ఇంకా ఒక్క ఆనందమే కదా, ఆ పెళ్ళి అనేది జరిగితే ఒక మలుపు తిరుగుద్దేమో అని అనుకుంటే అదే ఆయన వద్దంటున్నాడు ఏంది అని అంద అని ఎంతో బాధతో ఏడుస్తూ అడుగుతుంది. అన్న భావనే నన్ను నిలవనీయకుండా మాట్లాడించింది. ఆ భావనే తన్ని మాట్లాడించేసింది అనమాట. మా నాన్న ఏ సమాధానం చెప్పలేదు. తిన్నగా గాలిలోకి చూస్తూ నిలబడి చివరగా, బిడ్డ, మనం మార్చలేని కొన్ని విషయాలు ఉంటాయి. గతంలో జరిగిన దానిని నువ్వు కానీ నేను కానీ మార్చలేము. జనక మహారాజు కూడా దానిని మార్చలేరు. కానీ ఆయన నాకు సహనం, త్యాగం, ఓర్పులను బోధించారు. నేను కూడా నీకు అవే నేర్చుకోమని చెబుతున్నాను. జీవితం నీకు ఇచ్చిన దానిని నువ్వు అంగీకరించటం నేర్చుకో. నువ్వు నీ విధులను పరిపూర్ణంగా ఇష్టంతో నిర్వహిస్తే నాలాగే సంతృప్తిని పొందుతావు అని చెప్పాడనమాట వాళ్ళ నాన్న. ఆయన మాటలకు నాకు ఇష్టం కలిగించల, ఆయన మాటలేం ఇష్టం కలిగించల. ఆమె కన్నీళ్లు ఎక్కువయ్యాయి ఆయన మాటలకి. ఆయన నన్ను తన చేతిలోకి తీసుకుని ఓదార్చటానికి బదులు ఓదారుస్తాడేమో చేతిలో తీసుకొని అనుకుంది. దాని బదులు నేను నీకు చెప్పిన దానిని ఒప్పుకొని ఈ జన్మకు పెళ్లి గురించి ఆలోచించవద్దు, ఇదంతా నీ మంచి కోసమే, నిన్ను గొప్ప దురదృష్టం నుంచి రక్షించటానికే అన్నాను అన్నారు. ఆ మాటలతో ఆయన గది వదిలి వెళ్ళిపోయాడు. ఆ మాటలు అన్నాడు, వెళ్ళిపోయాడు. నేను నిస్పృహలో కూరుకుపోయాను. ఆ తరువాత మా మధ్య దూరం చాలా పెరిగింది. అరుదుగా మాట్లాడుకునేవాళ్ళు. నా తండ్రితో నాకున్న ఇబ్బందులు పక్కన పెడితే నేను ఆయనలో ఒక గొప్ప పరిచారికుడునే, అందరి నుంచి గౌరవాధారాలు పొందే వ్యక్తినే చూడగలిగాను. ఆయన ప్రవర్తనను అనుసరించే ప్రయత్నం చేస్తూ అందరితో స్నేహంగాను మర్యాదగాను మాట్లాడుతూ వారి స్థాయిని బట్టి కాక ఏ విభా విభేదాలు లేకుండా, ఏమీ కోరుకోకుండా నా స్వంత అవసరాలు, కోరికలు, భావాలను పక్కన పెట్టి రాజప్రాసాదపు మంచి కోసం పాటుపడేదాన్ని అని కష్టమైనదైనా విలువైన శిక్షణ ఎప్పుడైనా నేను నా కోసం ఏదైనా కావాలనుకోవటాన్ని కానీ అసంతృప్తిని కానీ మా నాన్న చూస్తే ఆయన కంటి చూపుతోనే నా మనస్సు లేదా నా హృదయంలో మెదిలేదాన్ని చిదిమేసేవాడు. పరివారపు కృత్యాలలో కృతజ్ఞత అనేది మంచి లక్షణం. దీనిని జనక మహారాజు ఆయన భార్య సునయనామాత చక్కగా నేర్పించారు. వారు తమ పరిచారకులకు, సహాయకులకు కృతజ్ఞత వ్యక్తీకరించటాన్ని ఎన్నడూ మరిచిపోయేవారు కాదు.
అంతేకాదు, మా జీవితాలు సుఖంగా ఉండటానికి చేయగలిగిందంతా చేసేవారు. రాజప్రాసాదపు కృత కృత్యాలలో ఎవ్వరికి వారు తాము చేస్తున్నది మిగిలిన వాటిలాగా ప్రాముఖ్యత కలిగి ఉన్నదే అన్న అవగాహనతో పరిపూర్ణతతో ఉండేవారు. ఏ పని కూడా తక్కువది కాదు, నీచమైంది కాదు. ఏ ఒక్కరూ మిగిలిన వారికంటే ఎక్కువ కాదు, తక్కువ కాదు. అయితే నేను ఇంకా చిన్నదాన్నే కావటం వల్ల ఈ విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోక నా తండ్రి చాలా కాలం పాటు కష్టపడి పనిచేయటం వలన మిగిలిన వారికంటే చిన్న అని భావించేదాన్ని. ఈ విధమైన ఆలోచన నాలో మొదలవగానే మా నాన్న వెంటనే స్పందించేవాడు. ఒకానొక రోజు ఆయన నాతో, మీనాక్షి, జీవితం నీకు ఇచ్చిన దానితో నువ్వు సంతృప్తిగా ఉండాలి. మనం ఎంతో అదృష్టవంతులం కాబట్టే జనక మహారాజుకు సేవ చేయగలుగుతున్నాము. దీని పట్ల నాకు ఎంతో కృతజ్ఞత ఉంది. నీవు కూడా ఉండాలని, ఇట్లాగే నువ్వు కూడా ఉండాలని నేను ఆశిస్తున్నాను అన్నాడు. అప్పుడు ఆమె తల ఊపి, నాకు తెలుసు నాన్న, మీరు నాకు ఇదే నేర్పించారు. నేను సేవలో ఆనందాన్ని వెతుక్కుంటాను. మీనాక్షి, నేను ఆనందం గురించి మాట్లాడటం లేదు, కేవలం సంతృప్తి గురించే. నేను నీ కోసం కోరుకున్నది సంతృప్తి మాత్రమే. నేను మళ్ళీ తల ఊపాను. ఆయన భావాలను జనక మహారాజుతో పంచుకుంటానని నేను చెప్పలేకపోయాను. నిజానికి అలా చేయాలని నాకు ఎంతో కోరికగా ఉన్నప్పటికీ మహారాజు నాకు ఎంతో దూరంగా ఉంటారు. ఆయన పట్ల నాకు గొప్ప గౌరవం, కృతజ్ఞత ఉన్నప్పటికీ ఆయన సాన్నిధ్యంలో చాలా సిగ్గుపడుతూ సన్నిహితంగా వెళ్ళలేక ఎన్నడూ ఆయనను సూ సూటిగా చూడటం కానీ మాట్లాడటం కానీ చెయ్యలేదు. ఆయనను దూరం నుంచి పరిశీలించినప్పుడు ఆయన నుంచి పెల్లుబికే ఆనందాన్ని గ్రహించగలిగేదాన్ని. ప్రతి ఒక్కరికి ఆయన పట్ల గల ప్రేమను చూసేదాన్ని. ఆయన చిరునవ్వు రాజప్రాసాదం మొత్తాన్ని వెలుగులతో నింపేది. నా తండ్రికి అంత ఉల్లాసం ఎందుకు లేదో, నాకెందుకు లేదు అని అనుకునేదాన్ని. నేను పెరిగే కొద్దీ మిగిలిన పరిచారకులు నా తండ్రి పట్ల చూపే గౌరవాన్ని ఆనందిస్తూ రాజప్రాసాదంలో తనకు గల గౌరవానికి కొంచెం గర్వపడేదాన్ని. మిగిలిన పరిచారకులను ఆయన పర్ పర్యవేక్షిస్తూ ఏ పని మిగిలిపోకుండా అన్నీ సంపూర్ణంగా జరిగేటట్లు చూసుకునేవాడు. పరిచారకులు ఎవరైనా అనారోగ్యంతో రాకపోయినా, వేరే కారణం చేతనైనా తన పని చెయ్యలేకపోతే మా నాన్న ఆ పనిని వెంటనే చేసేవాడు. ఆయనకు హీనమైనదని, నీచమైనదని అన్న పనే లేదు. ఇది నాకు బాధ కలిగించేది. ఆయన తన స్థాయికి తగని పనులు చేస్తున్నాడు అనిపించినా నేను మౌనంగా ఉండేదాన్ని. ఒకానొకసారి నా పదిహేను సంవత్సరాల వయసులో ఆయన రాజప్రాసాదం ఉన్న నేల రుద్దుతున్నాడు. తన వయస్సును పక్కన పెట్టి మోకాళ్లపై వంగి ఆయన ఆ పని చేస్తున్నాడు. ఆయన ఆరోగ్యం అంత మెరుగైనదేమీ కాదు. ఆయన గట్టిగా శ్వాస తీసుకుంటూ రొప్పటం చూసి నేను, మీరు మోకాళ్లపై కూర్చుని ఏం చేస్తున్నారు అంటూ గొణుగుతూ ఆయన పక్కన కూర్చుని ఇదేమీ బాగోలేదు అన్నాను. ఆయన నా వైపు కళ్ళార్పకుండా చూశాడే తప్ప ఏమీ మాట్లాడలేదు. కొంచెం కంగారు స్వరంతో నేను మళ్ళీ ప్రశ్నించేసరికి ఆయన నన్ను బయటికి మన గదిలోకి వెళ్ళు అన్నాడు. నేను వెంటనే రాజప్రాసాదం వెనుక ఉన్న మా గదిలోకి వెళ్ళాను. ఆయనకు కోపం తెప్పించాను అని తెలియటంతోనూ, దానికి ఆయన తీవ్రంగా బదులివ్వటంతోనూ నా గుండె దడదడా కొట్టుకుంది. ఆయన కోపం వచ్చింది అన్నది నేను గ్రహించగలిగాను. దారిలో నేను అతిథిని కలుసుకున్నాను.